వాడు వక్క పలుకుల రాయుడు ఈరోజు 6.5 టావులకి ఇంకొద్దిగా ఒక అరటావు ఎక్కువే పెంచేసేసి మొత్తం జగన్నామస్మరణతోనే నింపేశాడు. అది మీరు గమనించి చదివే ఉంటారు. వీటిలో ముఖ్యంగా చూస్తే అతగాడి ప్రతి పేరాన్ని చదవక్కర్లే, ప్రతి పేరాలో ఒక అబద్ధం ఉంటుంది. ఆ అబద్ధాన్ని తానే బయట పెట్టుకుంటాడు కూడా. ఫస్ట్ ఈ కృష్ణయ్య, గోపీనాథ్ జెట్టి వీళ్ళిద్దరినీ సిట్ కల్తీ నెయ్యి వాడారు అని ఆరోపించి ఒక పెద్ద కేసు తయారు చేసినటువంటి ఆ వ్యవహారంలో వాళ్ళని సుప్రీంకోర్టే నియమించింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అది శుద్ధ అబద్ధం. సుప్రీంకోర్టు సిబిఐ నుంచి ఒక ఆయన పెట్టండి, రాష్ట్ర ప్రభుత్వం తాలూకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఏర్పాటు చేసిందో అందులోంచి ఇస్తే ఇవ్వండి అన్నది. అంతేగాని సుప్రీంకోర్టే వీళ్ళ పేర్లు ఏమి ఎంపిక చేసి ఇలా ఒకటి అయిపోయింది కదా అక్కడతో. పైగా వీళ్ళ కులాలు ఏంటి అనేది చాలామందికి తెలియదు, 90% మందికి తెలియదు, మిగిలిన వాళ్ళకి తెలిసినా కూడా పట్టించుకోలేదు. వాడు వీడు అని అనడం ద్వారా అట వాళ్ళ కులాల వారిని అవమానించారట. ఈ పాటికి నిరసనలు జరిపేవాళ్ళట. ఆల్రెడీ నిన్న కొంతమంది జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు కావాలని, దాని వెనక ఉంది ఎవరు అందరికీ కూడా తెలుసు. అంటే ఇతగాడు ఇంకా రెచ్చిపోలేదేంటి, ఇంకా ఎలా ఉన్నారేంటి అంటాడు. ఇదే వ్యవహారానికి సంబంధించి ఇంకేం రాస్తాడంటే, అసలు సుబ్బారెడ్డి కానీ జగన్ పేరు ఉందని కానీ ఎవరూ అనలేదట. ఎవరు అనలేదేంటి, నీ ఛానల్ నువ్వు చూడవా, నీ పేపర్ నువ్వు చదవవా, ప్రతిరోజు ఇందులో పెద్దల హస్తం ఉంది, వీళ్ళే దోషులు వీళ్ళే దోషులు అని తమ్నైల్స్ పెట్టి నానా రభస చేస్తుంటే వాళ్ళ హస్తం ఎవరు ఉందనలేదట. గుమ్మడికాయ దొంగ అంటే బుధాలేమో వీళ్ళేది అనుకుంటున్నారట. రెండవది. మూడవది ఇక అడ్డగోలు అబద్ధం అన్నమాట. గతంలో టీటీడీకి నెయ్యి సరఫరాట చిత్తూరు జిల్లా చిత్తూరు డైరీ కానీ ఆ చుట్టుపక్కల ఉన్న రెండు డైరీల నుంచే ఏవో వాటిని సేకరించేవాళ్ళట. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిబంధనల్ని సవరించి మార్చేశారట. ఇంత అడ్డగోలుగా కళ్ళు మూసేసుకున్న ముందున్న నిజాన్ని నేను చూడను మాట్లాడను అంటే అట్లా. 2014 నుంచి 19 దాకా కూడా ఎవరు టెండర్లు, వైష్ణవి డైరీ కానీ బోలే బాబాలు కానీ వీళ్ళందరూ గతంలో ఇచ్చిన వాళ్ళే కదా, ఆ రేటును చూపించే కదా ఇప్పటికీ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అందరూ కూడా అడిగేది, మీరు తక్కువ రేటుకి ఇస్తే మంచి క్వాలిటీది, యువత రోడ్డు తక్కువ రేటుకి తెస్తే క్వాలిటీ ఉండదా అని. ఇంత అబద్ధమా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత డైరీలు చిత్తూరు జిల్లా ఆ చుట్టుపక్కల కాకుండా వేరే వాటి నుంచి తెచ్చేలా నిబంధనలు సవరించారా? మరి 14 నుంచి 19 మధ్యలో ఏ డైరీలు ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చినాయి? అది అర్థమైపోయింది కదా మనవాడు ఎంత మేధావు. అది పోయి నార్సిస్టిక్ ధోరణితో వ్యవహరించే జగన్మోహన్ రెడ్డి 2.5 గంటలు ప్రెస్ మీట్ పెడితే భరించలేకపోయారు విలేకరులు అంటారు. అసలు విలేకరులు ఎక్కడ ఉంటారు సార్? అక్కడ అంత కూలి మీడియా నీళ్ళు మీడియాగా మీరెందుకు వాళ్ళ గురించి బాధపడటం?
ఆ రెండు కేసులు అలా ఉంటే మద్యం కేసుకు సంబంధించి ఏదో మాట్లాడతాడు ఆయనట. ఈ హామీలు నెరవేర్చలేదని చెప్పేసి లోకేష్ని, పవన్ని, చంద్రబాబుని బొక్కలో వేయాలని జగన్మోహన్ రెడ్డి సూచించాడట. నీకు నా ఇష్టం లేదని అసలు ఆ డిమాండ్ని ఎవడు పట్టించుకోవసరం లేదని నేనే చెప్తున్నాడు. ఎవడు పట్టించుకోడు. నువ్వు ప్రత్యేకంగా మళ్ళీ రాసి మరీ పట్టించుకోక్కర్లేదని భరోసా, హామీ, మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఈయనే చెప్తున్నాడు ఏది పట్టించుకోవాలి ఏది పట్టించుకోకూడదని. ఏమో ఉన్నాంరా మీకు, మీ వెనక మేము ఉన్నాంరా అన్నట్టు అనమాట. అలా అయితే కనుక ఆ హామీలే పట్టించుకునేటట్లయితే అసలు ముందు ఓటర్లను కూడా బాధ్యులను చేయాలి కదా అంటాడు. ఎదవలాజిక్. ఓటర్లను ఎందుకయ్యా అంటే ఇలాంటి అన్ని పార్టీల దగ్గర డబ్బులు తీసేసుకొని ఒకళ్ళకే వేస్తున్నారు కదా అని. చూశాడా ఈ జానతనం కాకేంటి, వీళ్ళలోని నార్సిసిస్ట్ ధోరణి పట్టుకొని ఈ జానతనాన్ని వేరే వాళ్ళ మీద రుద్దరు. ఏమంటాడయ్యా అంటే ఈయన అసలు మద్యపాన నిషేధమే చేస్తానన్నాడు, మద్యపాన నిషేధం చేస్తానల్లా. మీ మేనిఫెస్టోలు తీసుకోండి, ఏమైనా తీసుకోండి, ఉంటుంది కదా, వెబ్సైట్లో ఉంటుంది, వాళ్ళ దాంట్లో ఉంటుంది. దశల వారీగా మద్యపాన నిషేధం అన్నాడు, రేట్లు పెంచుతా అన్నాడు, జరిగింది అది. దానికి పోయేదో ఆయనేమో అసలు ఆ హామీనే నెరవేర్చలేదు. నీకు చేత అయితే సూపర్ 6 హిట్ అయిందని చెప్పి చంద్రబాబు లాగా చెప్పుకుంటూ తిరగండి, అంతేగాని అవతలోడేదో అన్నాడని చెప్పేసి జనాలకు అంటగట్టడం ఓటర్ల తప్పట. నిజంగా ఓటర్లదే తప్పు. ఇప్పుడు ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో మీ ఇళ్ళన్నీ లాగేసుకుంటాడు, మీ స్థలాలు లాగేసుకుంటాడు, మీ పొలాలు లాగేసుకుంటాడని బెదరగొట్టారు కదా. ఏది ఎన్న పోలింగ్కి కరెక్ట్గా 2-3 రోజులు ముందు దాకా. మరి ఏమైందయ్యా? జోజినగర్లో 42 మంది దగ్గర రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్న వారి పేరిటే ఉన్నా కూడా ఎలా పడగొట్టగలిగింది అయ్యా ప్రభుత్వం? పైగా కోర్టు ఆదేశాలతో కోర్టును కూడా లాగారు కదా, దాంట్లో కోర్టును కూడా లాగేశారు. కోర్టు ఆదేశాలు ఎక్కడ కోల్చమని చెప్పదు, మీ అధీనంలోకి మీరు తీసుకోండి అంటది, మీ అధీనంలోకి మీరు తీసుకోండి అంటది. కానీ అందులో మనుషులు ఉంటే బయటికి లాగేసేసి కొట్టేసేసి మొత్తం కూల్చేసి మీ స్వాధీనం చేసుకోండి అని ఏ కోర్టు ఎప్పుడు చెప్పదు. ఇది ఫైనల్. రాజకీయంగా చేసుకునే విమర్శలు బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఈ ఒక్క పలకురాయుడు ఏం చేస్తాడు? ప్రతి దాంట్లో దొరికిపోతాడు. మనకి రీల్స్లోనూ షార్ట్స్లోనూ వస్తాయి కదా, ఇది వీళ్ళ టాలెంట్ ఏంటంటే వెంటనే దొరికిపోతారు అని చెప్పి. ఇప్పుడు నేను